హలో అండి, welcome to our channel Siri story time. Last ఎపిసోడ్లో మానస సింధుకి వాష్రూమ్కి వెళ్ళొస్తానని చెప్పి వెళ్తుంది. ఆదిత్య సింధు ఇద్దరు ఎదురెదురు నిలబడి ఉంటారు. అప్పుడే పక్కగా కొంచెం దూరంలో వాళ్ళ కారు వచ్చి ఆగుతుంది. అందులో రాజశ్రీ గారు ఉంటారు. అక్కడ దాకా తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు ఏం జరుగుతుందో చూద్దాం. కథలోకి వెళ్ళబోయే ముందు మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి. ఇక కథ ఏంటో తెలుసుకుందామా? పెళ్ళైన అమ్మాయి పార్ట్ 6. కారులో ఉన్న డ్రైవరు సింధు గారిని పిలుచుకురమ్మంటారు అమ్మగారు అని అడిగాడు. వద్దులే గోపి, వెయిట్ చేద్దాం అని అన్నారు రాజేశ్వరి. అలాగే అమ్మగారు అని గోపి కారులోనే కూర్చున్నాడు. ఆదిత్య సింధుకి ఎదురుగా నిలబడి ఉండటం వల్ల రాజేశ్వరికి సింధు కనిపించలేదు. సింధు గారు, మీరు మా చెల్లికి ఫ్రెండ్ అవ్వటం నాకు చాలా ఆనందంగా ఉందండి అని అన్నాడు ఆదిత్య. మానసుకు నేను ఫ్రెండ్ అయితే మీకెందుకు అంత ఆనందం ఆదిత్య గారు అని అడిగింది. అదేంటండి అలా అంటారు? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని నిన్నే చెప్పాను కదా, మళ్ళీ ఏంటి ఎందుకు అని అడుగుతారు? సింధు ఆదిత్య వైపు చూస్తూ, మీరు నిన్న అడిగిన దానికి ఆన్సర్ నిన్ననే నేను చెప్పాను కదా, అది అబద్ధమని నమ్మలేదా ఏంటి మీరు అని అడిగింది. మీరు చెప్పింది నమ్మానండి, మిమ్మల్ని చూస్తే మీ వారు లేరని అనిపిస్తుంది, నిజమేనా అని అడిగాడు. సింధు బాధగా తల ఊపుతూ అవును అని చెప్పింది. సారీ సింధు గారు, ఈ విషయం బాధాకరమే, కానీ మీ జీవితం ఇక్కడితో అయిపోలేదు కదండి, కొత్త జీవితం ప్రారంభించాలి. మానస వస్తుంటే చూసి మాట్లాడటం ఆపి, సింధు గారు రేపు మార్నింగ్ మీతో మాట్లాడాలి, ఇక్కడ నేను మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, తొందరగా రాగలరా అని అడుగుతూ ఉంటే, ఎక్కడికన్నయ్యా రమ్మంటున్నావు అని మానస వచ్చింది. నేనెక్కడికి రమ్మంటానురా, రేపు కాలేజీకి వస్తున్నారా లేదా అని అడుగుతున్నాను అంతే. అవునా, సరే గాని సింధు, మీ కారు రాలేదా ఇంకా అని అడిగింది మానస. చూడలేదు మానస అని కొంచెం పక్కకి వచ్చి చూస్తే కారు ఒక పక్కన ఆగి కనిపించింది. మానస, మా కారు వచ్చింది, నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళబోయేసరికి కాలికి ఏదో తగిలి సింధు కింద పడబోతుంటే టక్కున ఆదిత్య వచ్చి నడుం మీద చేవేసి పట్టుకున్నాడు. అదే టైంలో రాజశ్రీ బయటికి చూస్తుంటే సింధు ఎవరినో కౌగిలించుకున్నట్లు కనిపించింది. అంతే, కోపంతో నేను అనుకుంటూనే ఉన్నాను, బయటికి వస్తే ఇలాంటి వేషాలు వేస్తారు, వద్దు అని ఆయనకి ఎంత చెప్పినా వినలేదు. చదువు ఉండాలి అంటూ కాలేజీకి పంపారు.
అయినా సింధుకి ఉండాలి కదా, కాలేజీలో ఎవరైనా చూస్తారనే భయం లేకుండా ఎలా కౌగిలించుకొని ఉన్నారో చూడు, చిచ్చి చూడటానికి నాకే సిగ్గుగా ఉంది. సింధు ఎప్పుడు వస్తుందా అని చూస్తూ కారులో కూర్చొని కోపంగా ఉంది రాజేశ్వరి. సింధు పడకుండా పట్టుకోగానే ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ అలానే ఉంటే వీళ్ళు ఎప్పుడు లేస్తారా అని మానస నిలబడి చూస్తూ ఉంది. చూసి చూసి వీళ్ళు లేచేలాగా లేరే అని, హలో అన్నయ్య, సింధు నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నేను అలా పక్కకు వెళ్ళి కూర్చుంటాను, మీరెప్పుడు ఈ లోకంలోకి వస్తారో అప్పుడు నన్ను పిలవండి అని మానస అనేసరికి ఇద్దరు సరిగా నిలబడి ఆదిత్య మానస నెత్తిన ఒకటి వేసి పద అన్నాడు. సింధు చిన్నగా నడుచుకుంటూ కారు దగ్గరకు వస్తూ వెనక్కి వెనక్కి చూస్తుంటే రాజేశ్వరి చూసి ఇప్పటిదాకా చూసుకుంది చాలేదేమో వెనక్కి చూసుకుంటూ వస్తుంది, సిగ్గనేదే లేదు, ఎంత అమాయకంగా ఉంటుంది ఇంట్లో, ఇప్పుడు నాకు తెలిసినట్లు బయట పెడితే అమ్మో అప్పుడు భయం అనేదే ఉండదు, నా ముందే తిరుగుతాడు, అందుకే ఏమీ తెలియనట్లు కామ్గా ఉండాలి అని అనుకొని చూస్తూ వాడెవరో చూద్దామంటే సరిగా కనిపించలేదే అని చూస్తూ ఉంటే ఆదిత్య వాళ్ళు వెళ్ళిపోయారు. సింధు వచ్చి కారులో కూర్చోగానే రాజేశ్వరిని చూసి షాక్ అయి, అత్తయ్య గారు మీరా అని అన్నది. అవును నేనే, ఏమి రాకూడదా అని సీరియస్గా అన్నది. అది కాదండి, ఉదయం వస్తున్నప్పుడు చెప్పలేదు కదా అని నెమ్మదిగా అడిగింది సింధు. అలా చెప్పలేదు కాబట్టి నీ భాగోతం చూశాను అని అనుకొని, ఉదయం అనుకోలేదు, ఇందాకే బయట పనుండి వచ్చాను, అలాగే నేను కాలేజీ నుండి తీసుకువెళ్దామని వచ్చాను, ఇప్పుడేనండి నా క్లాస్ అయిపోయింది. అవునా, నిజంగా ఇప్పుడే అయిపోయిందా అని అడిగింది రాజేశ్వరి. అవునత్తయ్య గారు అని చెప్పింది సింధు. రాజేశ్వరి వచ్చే కోపాన్ని దిగమింగుతూ, అవునా, నీకు ఈ కాలేజీలో ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అని అడిగింది. సింధుకి ఎందుకు అడుగుతున్నారో అర్థం కాక, హా అత్తయ్య గారు ఒకళ్ళు ఉన్నారు అని చెప్పింది. నీ విషయం చెప్పావా తనకి? సింధు రాజేశ్వరి అలా అనగానే బాధగా, లేదండి మావయ్య గారు ఎవరికీ చెప్పొద్దన్నారు, అందుకే నేను ఎవరికీ చెప్పలేదు అని చెప్పింది. నేనొకళ్ళు ఎలాంటి విషయాలు ఎలా ఉండాలో తెలీదు, ఎందుకు చెప్పొద్దన్నారో అని నాతో చెప్పలేదు, అసలు ఆయన ఏ విషయం నాకు సరిగా చెప్పరు అని ఇల్లు రాగానే కారు దిగి సింధు లోపలికి వెళ్ళబోతుంటే, సింధు ఒక్క నిమిషం ఆగు అని పిలిచారు. సింధు ఆగి ఏంటత్తయ్య గారు అని అడిగింది.
పెరట్లోకి వెళ్ళి స్నానం చేసిరా అని చెప్పింది. సింధు ఆశ్చర్యంతో ఎందుకు అత్తయ్య గారు అని అడిగింది. చెప్పింది చెయ్యి అని సీరియస్గా చెప్పింది. అది కాదండి, ఇది చలికాలం కదా, నీళ్లు చల్లగా ఉంటాయండి, నాకు చన్నీళ్లు పడవు, నేను ఇంతవరకు ఎప్పుడు చన్నీళ్ళ స్నానం చేయలేదు అని భయపడుతూ చెప్పింది. సింధు, ఇక ఇక్కడి నుంచి నువ్వు రోజు చన్నీళ్ళతోనే స్నానం చేయటం అలవాటు చేసుకోవాలి, అదే నీ ఒంటికి మంచిది, అప్పుడే నీ మనసులోకి ఎలాంటి చెడు ఆలోచనలు రావు అని ఇంకొక మాటకు అవకాశం ఇవ్వకుండా రాజేశ్వరి లోపలికి వెళ్ళిపోయింది. ఏమైంది అత్తయ్య గారు అలా మాట్లాడి వెళ్ళారు? నేనేం తప్పు చేశాను? అయినా వాళ్ళు చెప్పినట్టే నేను వింటున్నాను కదా, నా మనసులో చెడు ఆలోచనలు ఏమున్నాయని బాధతో అని అనుకుంటూ, ఒకవేళ అత్తయ్య గారు నేను ఆదిత్యతో ఉండటం చూసారా? అలా చూస్తే అడుగుతారు కదా అని అనుకుంటూ పెరట్లోకి వెళ్ళి నీళ్లు చల్లగా ఉంటే చూసి భయపడుతూ, చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు చన్నీళ్లతో స్నానమే చేయలేదు, ఇప్పుడు ఎలా చేయాలని ఏడుపు వస్తుంటే ఆపుకొని చెంబుతో నీళ్లు పోసుకొని వణుకుతూ అలాగే స్నానం చేసేసరికి లక్ష్మి టవలు బట్టలు తీసుకొని వచ్చింది. సింధుని అలా చూడగానే లక్ష్మికి చాలా బాధ వేసింది. చిన్న వయసులోనే దేవుడు ఎందుకు సింధుమ్మకి ఇన్ని కష్టాలు పెట్టాడు పాపం అని దగ్గరకు వెళ్ళి వణుకుతున్న సింధుకి టవలు బట్టలు ఇచ్చి మార్చుకొని రమ్మంది. సింధుని తీసుకువెళ్ళి సింధు బట్టలు తీసుకువెళ్ళి మార్చుకొని వచ్చింది. ఇంకా వణుకుతున్న సింధుని చూసి, ఏంటి సింధు అమ్మ ఇంకా చలి తగ్గలేదా అని అడిగింది లక్ష్మి. లేదు లక్ష్మి, అసలు అత్తయ్య గారు ఎందుకు నన్ను చన్నీళ్ళ స్నానం చేయమన్నారు అని అడిగింది. మీకు ఎలా చెప్తే అర్థమవుతుందమ్మా అని అనుకొని, ఒంటికి మంచిదని చేయమన్నారేమమ్మా, ముందు మీరు లోపలికి పదండి అని సింధుని లోపలికి తీసుకువెళ్ళింది. రాజేశ్వరి గారు ఎందుకు అలా చేయమన్నారు సింధుకి అర్థమవుతుందా లేదా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మీరు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.